అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇంటి పుల్లకూర, రచన కొండమూది శ్రీరామచంద్రమూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? బ్లాంకెట్ కొద్దిగా తొలగించి ఓ కన్ను తెరిచి చూసింది సుమిత్ర. రావు లేచి మంచం మీద దుప్పటి సరిగా సర్దటం బెడ్లైట్ కాంతిలో కనిపిస్తోంది. అంటే నాలుగున్నర అయిందన్నమాట. డిసెంబర్ చలికి బ్లాంకెట్లోంచి శరీరం వణుకుతూ ఉంది. డిసెంబర్ అయినా ఏప్రిల్ అయినా రావు నాలుగున్నరకే లేస్తాడు. సుమిత్ర మళ్ళీ బ్లాంకెట్ కప్పుకుంది. ఆమె లేచేసరికి ఆరున్నర అవుతోంది. అప్పటికి అతడు మార్నింగ్ వాక్ వెళ్ళి రావటం, షేవ్ చేసుకోవటం, స్నానం చేయటం కూడా అయిపోతుంది. ఆ తర్వాత అతడు టైప్ మిషన్ ముందు కూర్చుని ప్రైవేట్గా చేస్తున్న జాబ్ వర్క్ మొదలెడతాడు. లాయర్ల తాలూకా పేపర్లు టైప్ చేసినందుకు అతనికి నెలకొక రెండు వందల దాకా వస్తుంది. తొమ్మిదింటికి అతడు సైకిల్ మీద పిల్లలిద్దరినీ ముందు వెనక ఎక్కించుకుని స్కూల్లో దింపొస్తాడు. ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమం ఇది. పెళ్ళైన కొత్తలో భర్త మీద గౌరవం కొద్దీ తను లేవటానికి ప్రయత్నించింది, కుదరలేదు. తర్వాత ఆరు నెలలకి భర్త మీద కమాండ్ వచ్చి తనతో పాటు ఆరున్నర వరకు ఉంచుకోవటానికి ప్రయత్నించింది, అది కుదరలేదు. అలాగే ఎనిమిదేళ్లు గడిచిపోయాయి. రావుదంతా కూడా టైం ప్రకారం నడవటం, జీవితం పట్ల సిన్సియారిటీ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది అతడి ప్రతి పనిలో. ఇక అదే నచ్చదు సుమిత్రకి. రావుతో కాపురం ప్రారంభించి ఎనిమిదేళ్లు కావస్తున్నా పూర్తిగా అడ్జస్ట్ కాలేకపోతుంది సుమిత్ర. అయితే దానికి కారణం అవతలి వాళ్ళదే అని ఇద్దరి అభిప్రాయం. మంచి రొమాంటిక్ మూడ్లో లేచి మంచం దిగుతాడు. ఏమైంది అడుగుతుంది. ఆ మూల చూడు, గోడకు బూజు అంటాడు. లాగి తందామన్నంత కోపం వస్తుంది. దాన్ని అణిచిపెట్టుకుని రేపు ప్రొద్దున తీయచ్చుగా అంటుంది. అసలు ఇవాళ మధ్యాహ్నమే దాన్ని గమనించి నువ్వు తీయాల్సింది. అవును సుమిత్ర, నువ్వు పగలంతా నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తావు? స్టూలు మూలకు లాగుతూ పాత చీపురు బూజు దులపడానికి పట్టుకుని అతను అడిగాడు. పక్కింటి రుక్మిణి దగ్గర కూర్చుంటాను అంది ఒళ్ళు మండి. ఇక అదే టైంలో పక్కింట్లో ఏమండి లేవండి అంది రుక్మిణి మొగుణ్ణి కుదుపుతూ. నారాయణ ఊ అంటూ మూలిగి ఇట్నుంచి అడితిరిగి పడుకున్నాడు. హిందీలో వార్తలు కూడా అయిపోవస్తున్నాయి, లేవండి దుప్పటి లాగుతూ అంది. అతడు చప్పున ఆమెను లోపలికి లాక్కున్నాడు. రెండు నిమిషాల తర్వాత ఆమె అతి కష్టం మీద బయటపడి, స్నానం చేసి ఏం లాభం, తలంతా మళ్ళీ దూకోవాలి కర్మ అంటూ వంటింట్లోకి వెళ్ళింది.
తర్వాత అరగంటకి నారాయణ లేచాడు. ఒరేయ్ లేవరా అంటూ బాబిగాడిని కూడా లేపేశాడు. తండ్రి కొడుకులిద్దరూ బ్రష్లు నోట్లో పెట్టుకుని పెరట్లోకి వచ్చారు. రుక్మిణి వేడినీళ్లు పెట్టనా అంది. నారాయణ భారంగా మూలిగి ఊ అన్నాడు. ఆమె లోపలికి వెళ్ళింది. అరగంట సేపు తోమి తోమి కొడుకుతో తోమించి లోపలికొచ్చాడు. ఈలోగా రుక్మిణి వేడినీళ్లు పెట్టింది. ఈరోజు ఏం కూర డియర్ అంటూ వంటింట్లోకి ప్రవేశించి మూకుళ్ళో ఉన్న దొండకాయ వేపుడు ముక్కలు ఒక్కొక్కటే తీసి నోట్లో వేసుకోసాగాడు. రుక్మిణి తల కొట్టుకుని, అబ్బా మళ్ళీ ఇక్కడ చేరారు, నీళ్లు చల్లారిపోతున్నాయి, అక్కడ వెళ్ళండి అని బలవంతంగా బయటికి దోసింది. బాబిగాడిని స్కూల్కి తీసుకెళ్ళటం నారాయణకి ప్రతిరోజు ప్రాబ్లమే. వాణ్ణి దించొచ్చాక వంటింట్లో చేరాడు మళ్ళీ. చారులో తాలింపు పెట్టడం నీకు రాదోయ్ అంటూ. నాకొచ్చు కానీ మీరు బయటికి వెళ్ళండి అంది. దాన్ని వినిపించుకోకుండా పోపుల డబ్బా తీసుకుని ఎండు మిరపకాయలు గిల్లి ప్లేట్లో వేయసాగాడు. రుక్మిణి పొయ్యి మీద మూకుడు పెట్టి నూనె కాగిందా లేదా అని చూస్తోంది. పెరట్లోకి వచ్చిన సుమిత్ర కిటికీలోంచి వీళ్ళిద్దరినీ చూస్తోంది. ఇక సుమీ అంటూ లోపలికి వచ్చాడు రావు. చూడు నీకేం ప్రజెంటేషన్ తెచ్చానో. ఏమిటి? బయటకొచ్చి చూసింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. రావు నవ్వుతూ చూస్తున్నాడు. స్కూటర్ అంది. నవ్వుతూ తలూపాడు. ఆమె తన కళ్ళను నమ్మలేక కొన్నారా అంది. మరి? ఓ డియర్ అంటూ గాలిలా దగ్గరికి వెళ్ళి అతని మెడ చుట్టూ చేతులు వేసి ముద్దు పెట్టుకుంది. అతడు కదలకుండా అలాగే నిలబడి, సుమిత్ర ఒక్క మాటకి జవాబు చెప్పు, ఇదంతా నా మీద ప్రేమ స్కూటర్ మీద అని అడిగాడు. ఆమె చప్పున చేతులు తీసేసి కొరకొరా చూస్తూ you are an idiot అంది కోపంగా. అయితే ఆ కోపం రాత్రి తొమ్మిదయ్యేసరికి తగ్గిపోయింది. నెమ్మదిగా అతడి దగ్గరికి చేరి సెకండ్ షోకి వెళ్దామా అంది లాలనగా. ఆ రోజే కొత్తగా కొన్న స్కూటర్ మీద ఎక్కాలి అని, భర్తతో కలిసి సినిమా చూడాలి అని ఆమె మనసు నిండా కోరిక నిండుకుంది. అయితే దాన్ని అతడు గుర్తించలేదు. టైప్ మిషన్ మీద కూర్చున్నవాడల్లా తలెత్తి నిదానంగా ఆమె వైపు చూశాడు. ఈ పేపర్లో టైప్ చేయటం రాత్రికి పూర్తవ్వాలి, లేకపోతే లాయర్ గారు జాబ్ వర్క్ తాలూకా డబ్బులు ఇవ్వరు అన్నాడు. డబ్బు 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 అంది విసుగ్గా. ఎప్పుడూ డబ్బేనా? మరి ఆ డబ్బే లేకపోతే ఈరోజు స్కూటర్ ఎలా వచ్చేది అని లేచి ఆమె దగ్గరకు వచ్చి అన్నాడు. చూడు సుమి, కలల్లో బ్రతకటం వేరు, కలల్ని నిజం చేసుకోవటానికి ప్రయత్నించటం వేరు. మనం రెండో వర్గానికి చెందాలని నేను కోరుకుంటున్నాను. అదేమిటి, భార్యతో సినిమాకి వెళ్ళటంలో తప్పే ఉంది అంది. ఈ అర్ధరాత్రి పూట నిద్ర మానుకుని సెకండ్ షోకి వెళ్ళకపోతేనే దీనివల్ల ఈరోజు పని నష్టం, రేపు ఆఫీసులో పని కష్టం.
ఆమె అతని వైపు ఉక్రోషంగా చూసి అంది, నీ అంత క్యాలిక్యులేటెడ్గా బ్రతికేవాడితో ఏ ఆడది కాపురం చేయలేదు రావు, నిజం. అంతలో ఆమెకు రోడ్డు మీద నారాయణ దంపతులు కనపడ్డారు. అదిగో ఆ రుక్మిణి చూడు ఎంత అదృష్టవంతురాలో, మొగుడు పెళ్ళామంటే అలా ఉండాలి. ఆ నారాయణ వంటింట్లో భార్యకి సాయం చేస్తాడు, పిల్లలకి దగ్గరుండి స్నానం చేయిస్తాడు. అతన్ని చూసి బుద్ధి తెచ్చుకో, దేనికైనా పెట్టి పుట్టాలి అని విసవిస లోపలికి వెళ్ళిపోయింది. ఆ రుక్మిణి అదృష్టం ఎవరికీ రాదు అనుకుంటూ. ఇక ఆ మరుసటి రోజు రుక్మిణి సుమిత్ర దగ్గరకు వచ్చింది, ఒక గ్లాసుడు పంచదార ఉంటే ఇమ్మని. ఎవరో వచ్చినట్టున్నారు అడిగింది సుమిత్ర. అవును వదిన గారు, మా క్లాస్మేట్స్, ఇక్కడ ఒక స్నేహితురాలు పెళ్ళుంటే వచ్చారు అని తమింటి వైపు చూసింది. ఆమె మొహం వాడిపోయింది కొద్దిగా. వాళ్ళ మధ్య ఒక కుర్చీలో నారాయణ కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. ఒళ్ళో కొడుకు కూర్చుని ఉన్నాడు. నారాయణ ఒంటి మీద చొక్కా బనీని ఏమీ లేవు. ఈయనకు బుద్ధి రాదు వదిన గారు, అన్నీ ఆడంగి చేష్టలే అని గ్లాస్ తీసుకుంటూ అంది. మీ ఆయన్ని చూస్తే ముచ్చటేస్తుంది, అన్నీ టైం ప్రకారం చేస్తారు, స్కూటర్ కూడా కొన్నారు కదా, మగాడంటే ఇలా ఉండాలి వదిన గారు. మా ఆయన ఉన్నాడు ఎందుకు, వంటింట్లో చేరి కబుర్లు చెప్పమంటే మాత్రం తయారు, మహాబద్ధకస్తుడు. అర్ధరాత్రి పూట హఠాత్తుగా మూడొస్తే సినిమా అంటారు, పొద్దున్న తొమ్మిదింటి వరకు లేవరు. ఈయనతో వేగలేక చస్తున్నాను వదిన గారు, మీ అదృష్టం ఎవరికీ రాదనుకోండి అని చెప్పుకుపోతోంది. సుమిత్ర తెల్లబోయి చూస్తూనే ఉంది. చూసారా కథ? ఇద్దరిళ్లల్లో ఏదో జరిగిపోతుందని ఇద్దరు అనుకుంటున్నారు, కానీ ఎవ్వరింట్లో అయినా అలాంటి బాగోతాలే ఉంటాయి అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇష్యూ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి, చిన్న చిన్నవి చిలిపి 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 గొడవలు కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ ప్రతి ఇంట్లో ఉంటాయి. దానికి వాళ్ళదే బాగుందని ఈమె, ఈమెదే బాగుందని వాళ్ళు ఇలా అనుకుంటూ బతికేస్తున్నారు. కానీ ఎవరిది పెద్దగా ఏం కనిపించదు. అది సంసారం అనేది ఒక ఒడిదుడుకుల వ్యవహారం. ఒక్కో రోజు పైకుంటాం, ఒక్కో రోజు కిందకుంటాం, ఒక్కో రోజు అరుచుకుంటాం, ఒక్కో రోజు నవ్వుకుంటాం, ఒక్కో రోజు ఏడుస్తాం, ఒక్కో రోజు పోట్లాడతాం. ఇలాంటివన్నీ ఉంటేనే కదా సంసారం అంటే. Thank you.